హలో అండి, welcome to Sridevi kitchen. ఇవాళ మన శ్రీదేవి కిచెన్లో ఎంతో ఘాటు ఘాటుగా ఉండే కోడి మాంసం కూర ఎలా వండాలో చూద్దామా అండి. అది నా స్టైల్లో అన్నమాట. నేను ఎప్పుడు ఇదే విధంగా మసాలాలు పెద్దగా ఏమీ వేయకుండా ఇలాగైతే వండుతానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది ఒక మూకుడు పెనం లాంటిది స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే కళ్ళుప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు నేనైతే chicken అయితే బాగా క్లీన్ చేసేసుకున్నానండి. ఒక పది సార్లు అయితే బాగా వాష్ చేశాను అన్నమాట. ఎందుకంటే దానిలో వేస్ట్ కొంచెం పోయే వరకు మనం ఎంత శుభ్రంగా నీళ్ళతో కడుక్కుంటే అంత హెల్త్కి మంచిదండి. కొంతమంది అయితే కడగకుండా వేసేస్తారు, అలా వేయకూడదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, దీనిలో కడుక్కున్న చికెన్ని వేసేసుకొని బాగా వేపుకోవాలండి. అది కూడా హై ఫ్లేమ్లోనే మంటను ఉంచి బాగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే కొద్దిగా దానిలో వాటర్ అనేది ఏదైతే ఉందో అదంతా కూడా బాగా బయటికి రిలీజ్ అయిపోతుంది అన్నమాట. ఇలా హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూసారా, చికెన్లో వాటర్ ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేసేసుకోవాలండి. మసాలా పేస్ట్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అలాగే వేయించిన నువ్వుపప్పు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక, అల్లం వెల్లుల్లి అండి. ఇవన్నీ వేసి తర్వాత చిటికెడు పసుపు, రెండు చెంచాల కారం వేసుకొని బాగా chicken ముక్కలకి పట్టేంత విధంగా ఈ ఉప్పు, కారం, మసాలాలు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలండి. అది కూడా హై ఫ్లేమ్లో ఉంచే బాగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ ఉప్పు కారాలు అనేవి ముక్కకు బాగా పడుతుందన్నమాట. అందులోని ఇది బ్రాయిలరు chicken అండి. ఇది ఎక్కువగా కలపడం కూడా మంచిది కాదు, ఎందుకంటే విడిపోతుంది అన్నమాట. చూసారా, chicken అనేది బాగా ఉడుకుతుంది. ఇది ఇంకా వాటరు కూడా ఎక్కువ వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను తక్కువ వాటరు ఈ మసాలా గిన్నెలో మసాలా వేస్ట్ అవ్వకుండా అందులోనే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి నేను కర్రీలోనే వేసేసాను అనమాట. చూసారా, కర్రీ అనేది ఎంతో పొగలతో ఘాటు ఘాటుగా కుతు కుతులాడుతూ ఉడుకుతుందండి. ఈ ఉడికేటప్పుడు నూనె పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఉప్పు అనేది మనం ఈ స్టేజ్లో ఉండగా వేసుకోకూడదండి, ఎందుకంటే ఉప్పు అనేది మొదట్లోనే మనం వేసేసుకుంటే అది ఎక్కువ తక్కువ అనేది తెలియదు అన్నమాట. చూసారా, ఇక్కడ నేనైతే కూర చిక్కబడుతూ వస్తుందండి. ఇక్కడ నేనైతే తొక్క అనేది తింటున్నాను అనమాట. చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు ఇలా వంట చేసేటప్పుడు ఉప్పు చూద్దామని చెప్పేసి నేను ఇలా తొక్కలు ఇలాంటివన్నీ తింటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పటికీ అంతేనండి. చాలా మట్టికి నేను కూర వండేటప్పుడు సగం కూర నేనే తింటాను అనమాట. ఆల్మోస్ట్ చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఒకవేళ తప్పైతే క్షమించండి.
ఇంకోటి ఏంటంటే ఇది నూనె చూసారా చిక్కగా పడిపోయింది, కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత నూనె అది పైకి తేలుతుంది అనమాట. ఎంతో రుచికరంగా ఉండే ఘాటైన chiken curry, కోడి మాంసం కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.